ఓం సచ్చిదానంద సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. saibaba ఛానల్కి స్వాగతం. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. మీరు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అని కామెంట్ చెయ్యండి. బిడ్డ, నువ్వెప్పుడూ నీ కర్మ ఏంటి ఇలా ఉంది అని బాధపడుతున్నావా? నీ కర్మను నేను తప్పిస్తాను బిడ్డ, నువ్వు బాధపడకు, నీకు నేనున్నాను బిడ్డ. నువ్వు ఎప్పుడు నన్నే ధ్యానించి నా లీలలు గానం చేసి మీరు నేనుగా మారిపోతారో వారికి ఎలాంటి కర్మ ఉన్నా, కర్మవశాత్తు ఏదైనా ప్రాబ్లం ఉన్నా అన్నీ నశించిపోతాయి బిడ్డ. నేను ఎప్పుడు వారి చెంతనే ఉంటాను. నా లీలలు చదువు బిడ్డ, నా మహిమలు తెలుసుకో, నా ద్వారకామయిని దర్శించు బిడ్డ. ఓం సాయిరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.